ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. క్రైస్తవ మర్యాదలు, christian manners అనే అంశమును నూతనముగా ప్రారంభిస్తూ ఉన్నాను. క్రైస్తవ్యము మర్యాదతో కూడిన మార్గమై ఉన్నది. క్రైస్తవ్యములో లేక బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సంస్కారాన్ని పాటించకపోవటం వల్ల కొంతమంది క్రైస్తవులు క్రైస్తవ్యానికే చెడ్డ పేరు తెస్తున్నారు. గనుక ఈ శీర్షిక ద్వారా క్రైస్తవ మర్యాదను గురించి తెలియచేయాలని ఆశిస్తూ ఈ అంశముతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు దెసలోనికయలో ఉన్న సంఘానికి రాసిన మొదటి ఉత్తరము 4వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలెనని మిమ్మును హెచ్చరించుచున్నాము. ప్రియులారా, ఈ చదవబడిన లేఖన భాగమునందు పరుల జోలికి పోకూడదు అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఈరోజు చాలామంది ఎక్కువగా ఇతరుల యొక్క వ్యక్తిగత జీవితాల్లోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇతరుల వ్యక్తిగత జీవితాలలో జోక్యము చేసుకొనుట పరుల జోలికి పోవుటయే. ఇతరుల జీవితాల్లో జోక్యం చేసుకోవటానికి 4 ప్రధానమైన కారణాలను నేను గమనించాను. మొదటిది ఉత్సుకత, క్యూరియాసిటీ. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఇతరుల పట్ల ఆసక్తి ఉంటుంది. దానినే ఉత్సుకత అంటారు. మన చుట్టూ ఉన్నవారు ఎలా జీవిస్తున్నారు, వారు పనులు ఎలా చేసుకుంటున్నారు, వారు ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఏమేమి తింటున్నారు, వీటన్నిటిని గూర్చి తెలుసుకోవాలనే ఉత్సుకత నేటి సమాజంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరుల జీవితాల్లోనికి జోక్యం చేసుకోవటానికి రెండవ కారణం ఇతరులను తమ కంట్రోల్లోనికి తెచ్చుకోవటం. వీరు అడగందే ప్రతిదానికి సలహా ఇస్తారు, అంతా నాకే తెలుసని చెబుతూ ఉంటారు. వారు చెప్పినట్లు చేయుట ద్వారా కొన్ని మంచి పనులు జరిగినప్పుడు అవతల వారికి, చూడు నేను చెప్పటం వల్లే నీవిలా చేశావు అని చెప్పి వారిపై ఎల్లప్పుడూ అజమాయిషీ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఇతరుల జీవితాల్లో జోక్యం చేసుకోవటానికి మూడవ కారణం వారి జీవితం సరిగా లేకపోవటం. వారు ఓడిపోయిన వారిగా ఉంటారు, లేక వారు ఉద్యోగం సంపాదించలేని వారిగా ఉంటారు, వారి కుటుంబము అస్తవ్యస్తంగా ఉంటుంది. అందుకని వారు ఎప్పుడు కూడా ఆ లోపాలను కప్పిపుచ్చుకోవటానికి ఇతరుల జీవితాల్లోనికి తొంగి చూచి ఇతరులను ప్రతి విషయములో విమర్శిస్తూ ఉంటారు. ఇక నాలుగవదిగా ఇతరుల జీవితాల్లో జోక్యం చేసుకోవటానికి నాలుగవ కారణం ఇతరులతో సంబంధాలను ఏర్పరచుకోవాలనే ఆశ. వారు మనతో సంబంధాలు పెట్టుకొని లబ్ధి పొందాలనే స్వార్థ బుద్ధి. అందుకే వారు మనం పిలిచినా పిలవకపోయినా వచ్చేస్తారు, మనతో మాటలు కలుపుతారు, బంధుత్వాన్ని కలుపుకోవాలని ప్రయత్నం చేస్తారు. కారణం ఏమిటంటే మనతో సంబంధాలు ఏర్పరచుకొని దాని ద్వారా వారు ఏదైనా ఒక ప్రయోజనము పొందుకోవాలనే ఆశతో ఉంటారు. కనుక క్రైస్తవులైన మనము ఇతరుల యొక్క జీవితాల్లో జోక్యం చేసుకోకూడదని బైబిల్ గ్రంథం హెచ్చరిస్తోంది. తెస్సలోనికీయులకు రాసిన ఉత్తరంలో అపోస్తులైన పౌలు ఇతరుల జోలికి పోవద్దు అని చెబుతూ క్రైస్తవ సంస్కారాన్ని, క్రైస్తవ మర్యాదను మన ముందుంచారు. కనుక వీక్షకులైన మనందరము కూడా మన దైనందిన జీవితాల్లో క్రైస్తవ మర్యాదలను పాటిస్తూ క్రీస్తుకు మహిమకరంగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేమందరము పరుల జోలికి పోకుండా వాక్యానుసారంగా జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.